నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ధ్యానంలో శ్వాసను ఆపడం చేసే అద్భుతాల గురించి మాట్లాడబోతున్నాం. అంటే బ్రెత్ హోల్డింగ్ టెక్నిక్ గురించి. ఈరోజు మనం మన చెవి, కళ్ళు, ముక్కు, నోరు, చర్మం ఈ ఐదు అవయవాలపై అంతా దృష్టి పెడతాం. ఇది మన శరీరంలోని ఈ ఐదు అవయవాలను యాక్టివ్ చేస్తుంది. ఈ టెక్నిక్ మీ శరీరాన్ని స్వస్థంగా ఉంచడమే కాకుండా మానసిక శాంతిని కూడా అందిస్తుంది. స్నేహితులారా, శ్వాస మన జీవితానికి పునాది. కానీ మీరు తెలుసా, సరైన విధంగా శ్వాస తీసుకోవడం, ఆపడం చేసే కళతో మీరు మీ శారీరక మానసిక శక్తిని పెంచుకోవచ్చు. దీన్ని మనం ప్రాణాయామం, బ్రీత్ హోల్డింగ్ టెక్నిక్ అంటాం. స్నేహితులారా, ఎప్పుడూ గుర్తుంచుకోండి, ధ్యానంలో మీకు ఎప్పుడైనా అనుభవాలు వచ్చినా మొదట ఈ ఐదు అవయవాల్లోనే వస్తాయి. మీ కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, చర్మం. చాలామంది సంవత్సరాల తరబడి ధ్యానం చేస్తున్నా అనుభవాలు రాకపోతే మనసు నిరాశకు గురవుతుంది. అలాంటప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ఐదు అవయవాలను శాంతింపజేసి సాంసారిక జీవితం నుండి కొంతసేపు దూరం చేస్తే అప్పుడే మీకు ఆధ్యాత్మిక లోకంలో అనుభవాలు వస్తాయి. అప్పుడే మీరు ఆధ్యాత్మిక లోకంతో చేరిపోతారు. ఈ ఐదు అవయవాలు అలాంటివి. వీటి సరైన ఉపయోగాన్ని ఆధ్యాత్మిక లోకంలో నేర్చుకుంటే మనిషి జీవితంలో చాలా ఎత్తులకు చేరిపోగలడు. మొదట వస్తుంది మన శ్వాస. దాన్ని మనం ముక్కు ద్వారా తీసుకుంటాం. ఈ శ్వాస మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడీలలో తిరుగుతూ వాటిని యాక్టివ్ చేస్తుంది. అలాగే మీరు ధ్యానంలో ఉన్నప్పుడు ఈ శ్వాస మీ శరీరాన్ని క్రమంగా రిలాక్స్ చేస్తుంది మరియు ధ్యాన అనుభవాలు మీ ముక్కు ద్వారానే మీకు అనుభవించవచ్చు. ధ్యానంలో సుగంధం, దుర్గంధం రెండూ మీకు అనుభవం అవుతాయి మరియు ఇది మీ ముక్కు మాత్రమే చేయగలదు. అలాగే మీ రెండు కళ్ళు ఉన్నాయి. ఇవి సంసారాన్ని చూస్తాయి. మీరు ధ్యానంలో ఉన్నప్పుడు సాంసారిక జీవితం నుండి ఈ రెండు కళ్ళు మూసిపోతాయి మరియు మీ అంతర్మనస్సు కళ్ళు తెరుచుకుంటాయి. దాని ద్వారా మీకు దృష్టి మార్గంలో అనుభవాలు కనిపిస్తాయి. అనేక రకాల చిత్రాలు మీకు ధ్యాన మార్గంలో కనిపిస్తాయి. అలాగే మీ రెండు చెవులు ఉన్నాయి. ఈ రెండు చెవులు సంసార జీవితం నుండి విడిపోతే, అంటే ఇక్కడి శబ్దాలు వినడం మానేస్తే మరియు మీరు ధ్యానంలోకి వెళ్తే అప్పుడు ఈ బ్రహ్మాండంలో అంటే యూనివర్స్లో గంభీరంగా వినిపించే శబ్దాలు మీకు వినిపిస్తాయి. అనాహద్నాద శబ్దం వచ్చినట్టు, బ్రహ్మనాద శబ్దం వచ్చినట్టు అనేక రకాల నాదాలు మీకు ధ్యానంలో వినిపిస్తాయి. శంఖం, వేణువు శబ్దాలు మీకు ధ్యానంలో వినిపించడం మొదలవుతాయి. చాలాసార్లు అలా అనిపిస్తుంది, మన పేరు పిలుస్తూ ఎవరైనా మనల్ని పిలుస్తున్నారని. అలాంటి మరిన్ని శబ్దాలు ఉంటాయి. వాటిని మీరు మీ చెవుల సహాయంతో శూన్యావస్థలో వినవచ్చు.
అలాగే మన చర్మం. మీరు ధ్యానంలోకి వెళ్తున్నప్పుడు మన చర్మమే మనకు సంకేతాలిస్తుంది, మన చుట్టూ ఎలాంటి ఎనర్జీ అనుభవం అవుతోందో. మన శరీరానికి కొన్నిసార్లు చలి, కొన్నిసార్లు వేడి అనిపిస్తుంది. మీ చర్మమే మీకు ఇలాంటి సంకేతాలిస్తుంది, మీ ధ్యానం సరైన దిశలో వెళ్తోందని. అలాగే మీ నాలుక అంటే మీ టంగ్. ధ్యానంలో మీకు కొన్ని విషయాలు కనిపిస్తాయి, కొన్ని అనుభవాలు వస్తాయి. అప్పుడు మీ నాలుకే మిమ్మల్ని ఆ విషయాల రుచిని అనుభవింపచేస్తుంది. అలా అనిపిస్తుంది ఆ విషయాలు మీకు అనుభవమవుతున్నాయని. ఇలా ఈ ఐదు తత్వాలు కలిసి మిమ్మల్ని ధ్యాన గాంభీరతలలోకి తీసుకెళ్తాయి. అంటే సరళంగా చెప్పాలంటే సాంసారిక జీవితం నుండి ఈ ఐదు తత్వాలను కొన్ని సెకండ్లు కొంతసేపు విడిచిపెడితే మీరు ధ్యానంలో ఆధ్యాత్మంలో చేరిపోతారు. ఆధ్యాత్మంలో కూడా ఈ ఐదు తత్వాల ద్వారానే మీరు తెలుసుకోవచ్చు మీ ధ్యానం సరైన దిశలో వెళ్తోందా లేదా అని. ఆధ్యాత్మికత అనేది వేరే లోకం. ఈ మూసిన కళ్లలో కనిపించే చీకటి మధ్యలోనే ఈ అన్ని లోకాలు ఉన్నాయి. దాన్ని చూడటానికి మాత్రమే అవసరం. మీరు ధ్యాన గంభీరతల్లోకి వెళ్తున్నప్పుడు మీ ధ్యానం సరైన విధంగా సాగితే ఈ చీకటిలో కూడా మీకు కాంతి కనిపిస్తుంది. చాలా కాంతి, సూర్యుని లాంటి కాంతి మీ ధ్యానంలో వ్యాపిస్తుంది. కానీ దీనికి మొదట మీ శరీరాన్ని శాంతింపజేయాలి, రిలాక్స్ చేయాలి. శరీరాన్ని రిలాక్స్ చేయడానికే శ్వాసలపై ధ్యానం చేస్తాం. శ్వాస మీ శరీరంలోకి వెళ్ళి మీ శరీరాన్ని శాంతింపజేస్తుంది, రిలాక్స్ చేస్తుంది. మీ శ్వాసలు మీ శరీరంలో పూర్తిగా వ్యాపించకపోతే ఆ భాగం రిలాక్స్ కాదు. కాబట్టి మీరు ఏదైనా సౌకర్యవంతమైన భంగిమలో కూర్చోండి, వెన్నుకు రాతి కళ్ళు మూసండి, లోతైన శ్వాస తీసుకోండి. ముక్కు ద్వారా నెమ్మదిగా లోతైన శ్వాస తీసుకోండి. శ్వాసను ఆపండి. పది నుండి పదిహేను సెకండ్లు ఆపి ఉంచండి. నెమ్మదిగా వదలండి. నోటి ద్వారా నెమ్మదిగా శ్వాస వదలండి. దీన్ని ఐదు నుండి పదిసార్లు పునరావృతం చేయండి. మొదట సౌకర్యంగా చేయండి, క్రమంగా సమయాన్ని పెంచండి. గుర్తుంచుకోండి, ఇది ఖాళీ కడుపులో చేయాలి. మీకు తల తిరగడం లేదా అసౌకర్యం అనిపిస్తే వెంటనే ఆపండి. అంటే శ్వాస తీసుకోండి, శరీరాన్ని రిలాక్స్ చేయండి. రెండో విషయం మీ మనస్సు, అంటే మీ చిత్తం, మెదడు. మీ మనస్సును శాంతింపజేయడానికి శ్వాసలను ఉపయోగిస్తాం. ఇది నేను ఎప్పుడూ ధ్యానంలో చేయిస్తాను. ఇలా చేస్తే మీ మనస్సులోకి వచ్చే ఆలోచనలు శాంతమవుతాయి. ధ్యానంలో వచ్చిన మంచి ఆలోచన కూడా తప్పు, చెడు ఆలోచనలు మరింత తప్పు. కాబట్టి ఆలోచనలు రాకూడదు. ఆలోచనలు రాకపోవడానికి మీ శ్వాసలు మీ మెదడు వరకు చేరకపోతే మీ ఆలోచనలు శాంతమవు. చాలామంది ఆలోచనలతో పోరాడుతూ ఉంటారు, అందుకే వారి సరైన ధ్యానం కాదు. కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు మీ జీవితంలో ఏదైనా మంచిది చేయాలనుకుంటే, మనస్సును శాంతింపచేయాలనుకుంటే, శారీరక వ్యాధులను తొలగించాలనుకుంటే, మరియు ధ్యానంలో అనుభవాలు రాకపోతే, ఈ రోజు నుండి మీ ధ్యాన ప్రయాణాన్ని సరైన విధంగా మొదలు పెట్టాలనుకుంటే ఈరోజు ఈ ధ్యానాన్ని మాతో చేయండి. మీరు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారో అందులో మీ రెండు కళ్ళు వెంటనే మూసండి. మీరు కూర్చొని కూడా చేయొచ్చు, పడుకొని కూడా చేయొచ్చు, కానీ మీ రీడి ఎముక గట్టిగా సిద్ధంగా ఉండాలి. ఈ ఐదు తత్వాల ధ్యానం మీ పూర్తి ధ్యాన ఆధ్యాత్మిక లోకాన్ని మార్చివేస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరందరూ రెండు కళ్ళు మూసండి మరియు లోతైన లోతైన శ్వాస తీసుకోవడం మొదలుపెట్టండి. మొదట మనం శ్వాసల ఉపయోగం చేస్తాము, అంటే మన ముక్కు సహాయంతో మన పూర్తి శరీరాన్ని శాంతింపచేస్తాము. కాబట్టి అందరూ లోతైన లోతైన శ్వాస తీసుకోవడం మొదలుపెట్టండి. మీ ధ్యానాన్ని శ్వాసలపైనే ఉంచండి. శ్వాస మీలోకి వెళ్తోంది, బయటకు వస్తోంది. మీ శ్వాసలతో పాటు శరీరాన్ని పూర్తిగా వదిలేయండి. పూర్తిగా శాంతంగా ఉండండి. ఒక విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. శరీరంలో ఎలాంటి పదే పదే కదలిక ఉండకూడదు. మీరు ఏ స్థితిలో ఉన్నారో అందులోనే ఉండాలి. మీ ధ్యానాన్ని శ్వాసలపైనే ఉంచండి. ఎలాంటి జోక్యం చేయకూడదు. మరియు ఇప్పుడు ఒక లోతైన శ్వాస మీలోకి తీసుకొని శ్వాసను లోపలే ఆపండి. తల నుండి కాళ్ల వరకు మీ శరీరాన్ని లోపలి నుండి అనుభవించండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటకు వదలండి. ఒక మరింత లోతైన తేలికైన శ్వాస మీలోకి తీసుకోండి. మీ పూర్తి శరీరాన్ని తేలికగా అనుభవించండి. ఈ శ్వాస మీ పూర్తి శరీరంలో నెమ్మదిగా వ్యాపిస్తోందని. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటకు వదలండి. మీ రెండు చేతులను అనుభవించండి. వాటిని పూర్తిగా వదిలేయండి. రెండు చేతులు పూర్తిగా శాంతమవుతున్నాయి. పూర్తిగా రిలాక్స్. ఇప్పుడు మీ రెండు బాజువులను అనుభవించండి మరియు నెమ్మదిగా వాటిని కూడా పూర్తిగా వదిలేయండి. రెండు బాజువులు పూర్తిగా వదిలేయండి. మరింత వదిలేయండి. ఇప్పుడు మీ ధ్యానాన్ని రెండు భుజాలపై తీసుకురండి. ఒక లోతైన శ్వాస మీలోకి తీసుకుని శ్వాసను లోపలే ఆపండి. రెండు భుజాలను అనుభవించండి. రెండు భుజాలలోని బరువును అనుభవించండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటకు వదలండి. రెండు భుజాలు పూర్తిగా వదిలేయండి. ఇప్పుడు మీ ధ్యానాన్ని ఉదరంపై తీసుకురండి. ఉదరంలో శ్వాస వస్తోంది, వెళ్తోంది. ఇప్పుడు మీరందరూ మీ వెన్నుకపై, మీ రీడి ఎముకపై ధ్యానం చేయండి. మీ వెన్నుకపై తగులుతున్న దుస్తులు మీకు అనుభవం అవుతున్నాయి. మీ వెన్నుక మధ్యలో మీ రీడి ఎముక ఉంది, దాన్ని అనుభవించండి. ఒక లోతైన శ్వాస మీలోకి తీసుకోండి. రీడి ఎముకను అనుభవించండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటకు వదలండి. పూర్తిగా శాంతంగా ఉండండి. పూర్తిగా రిలాక్స్. ఇలా ధ్యానంలో ఉండండి, శాంతంగా ఉండండి. మరియు మీ రెండు కాళ్లపై ధ్యానాన్ని తీసుకురండి. రెండు కాళ్లను అనుభవించండి. వాటిని కూడా పూర్తిగా వదిలేయండి. పూర్తిగా వదిలేయండి. రెండు కాళ్ళు శాంతమవుతున్నాయి. మరింత వదిలేయండి. మీ రెండు పాదాలు పూర్తిగా శాంతమవుతున్నాయి. ఒక లోతైన శ్వాస మీలోకి తీసుకొని రెండు పాదాలను అనుభవించండి. ఈ శ్వాస మీ రెండు పాదాల వరకు చేరుతోంది.
ఇప్పుడు నెమ్మదిగా శ్వాస బయటకు వదలండి. రెండు పాదాలు పూర్తిగా వదిలేయండి. వదిలేయండి. పూర్తిగా శాంతంగా ఉండండి. రిలాక్స్. పూర్తిగా శాంతం. ఇప్పుడు ఈ శ్వాసలు మీ పూర్తి శరీరాన్ని స్థిరంగా చేస్తున్నాయి, శాంతంగా చేస్తున్నాయి, రిలాక్స్ చేస్తున్నాయి. మీ శరీరం ఏ స్థితిలో ఉందో అందులోనే ఇది శాంతమవుతోంది. నేను చెప్పినట్టుగానే అనుభవించండి. మీ పూర్తి శరీరం స్థిరమవుతోంది, శాంతమవుతోంది. ఇప్పుడు మీరందరూ మీ రెండు కళ్లపై ధ్యానాన్ని తీసుకురండి. రెండు కళ్లను లోపల నుండి అనుభవించండి. రెండు కళ్లను తేలికగా వదిలేయండి మరియు రెండు కళ్లను లోపల నుండి అనుభవించండి. మీ రెండు కళ్ల ద్వారానే మీరు ధ్యానంలో చూస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక లోకంలో మీరు చూస్తున్నారు. ఈ రెండు కళ్ల ద్వారా ఈ బ్రహ్మాండాన్ని చూస్తూ ఉండండి. ఈ చీకటి మీకు కనిపిస్తోంది. మీరు ఈ రెండు కళ్ల సహాయంతో చూస్తున్నారు. పూర్తిగా శాంతంగా ఉండాలి. రెండు కళ్ల ద్వారా ఈ చీకటి లోకాన్ని చూస్తున్నారు. దూరం వరకు చీకటి మాత్రమే. ఈ శాంత చీకటిలో నా స్వరం వెనుక ఒక శబ్దం గంభీరంగా వినిపిస్తోంది. దాన్ని మీ రెండు చెవుల సహాయంతో వినండి. శాంతంగా ఉండండి, పూర్తిగా శాంతం. నా స్వరం వెనుక వస్తున్న మ్యూజిక్ మీకు వినిపిస్తోంది. అందుతోనే చేరి ఉండండి. శాంతంగా ఉండండి. ఎలాంటి కదలిక చేయకండి. మీ ముఖంపై ధ్యానాన్ని తీసుకురండి. మీ నాలుకపై ధ్యానం చెయ్యండి. రెండు దంతాల మధ్య మీ నాలుక ఉండి ఇక్కడి నుండే మీకు ఆహార రుచి వస్తుంది. మీ పూర్తి ముఖాన్ని అనుభవించవచ్చు. పూర్తిగా శాంతంగా ఉండండి. పూర్తిగా రిలాక్స్. మీ పూర్తి శరీరం శాంతమవుతోంది, రిలాక్స్ అవుతోంది. ఇప్పుడు మీరందరూ మీ చర్మంపై ధ్యానాన్ని తీసుకురండి. మీ శరీర చర్మంపై ధ్యానాన్ని ఉంచండి. మీ ముఖంపై తగ్గే గాలిని అనుభవించండి. మీ ముఖం చుట్టూ ప్రవాహించే గాలి మీకు అనుభవం అవుతోంది. ఇలా శాంతంగా ఉండండి, రిలాక్స్. మీ ముఖం చుట్టూ గాలి మీకు అనుభవం అవుతోంది. పూర్తిగా శాంతంగా ఉండండి, పూర్తిగా రిలాక్స్. రెండు చేతులపై తగ్గే గాలిని అనుభవించండి. రెండు చేతులపై తగ్గే గాలిని అనుభవించండి. మీ రెండు చేతుల చర్మాన్ని ధ్యానం చేయండి. రెండు చేతులపై తగ్గే గాలిని అనుభవించండి. పూర్తిగా శాంతంగా ఉండాలి, పూర్తిగా రిలాక్స్. మీ శరీరంపై తగ్గే గాలి మీకు అనుభవం అవుతోంది. మీ చుట్టూ చల్లని చల్లని గాలి ప్రవాహిస్తోంది. ఇది మీ శరీరంపై అనుభవం అవుతోంది. ఈ గాలి మీ శరీరంపై అనుభవం అవుతున్న కొద్దీ మీ శరీరం మరింత వదిలేస్తోంది, మరింత రిలాక్స్ అవుతోంది. మీ శరీరాన్ని పూర్తిగా వదిలేయండి. ఈ చీకటిని చూస్తూ మీ శరీరాన్ని పూర్తిగా వదిలేయండి. ఇప్పుడు మీ శరీరంలో నెమ్మదిగా శూన్యత ఏర్పడుతోంది. మీ శ్వాసలలో నెమ్మదితనం వస్తోంది. మీ శ్వాసల వేగం నెమ్మదిస్తోంది. ఈ శ్వాసలు శాంతమవుతున్నాయి. ఈ శ్వాసలు శాంతమవుతున్న కొద్దీ మీ శరీరం మరింత వదిలేస్తోంది. ఎలాంటి చింత లేదు, ఎలాంటి ఒత్తిడి లేదు. ఇలా ధ్యానంలోనే ఉండండి. మీ శరీరం రిలాక్స్ అవుతున్నట్టు అనుభవించండి. మీ శరీరంలో శూన్యతని అనుభవించండి. శూన్యత మెల్లగా వ్యాపిస్తోంది.
పూర్తిగా శాంతంగా ఉండండి, పూర్తిగా రిలాక్స్. మరియు మీ ధ్యానాన్ని మీ నెట్టిపై తీసుకురండి. మీ నెట్టిపై నెమ్మదిగా టెన్షన్ ఏర్పడుతోంది. మీ నెట్టిపై నెమ్మదిగా టెన్షన్ వస్తోంది. నెట్టిపై పడే టెన్షన్ మీకు సులభంగా అనుభవమవుతోంది. ఇలా ధ్యానంలో ఉండండి, శాంతంగా ఉండండి. ముందు కనిపించే చీకటి గాభీరతలలో మునిగిపోండి. ఈ చీకటి గాభీరతలలోకి ప్రవేశించండి. మరింత లోతులో వెళ్ళండి, మరింత గాభీరతలో ప్రవేశించండి. పూర్తిగా శాంతం, పూర్తిగా రిలాక్స్. ఈ చీకటి దూరం వరకు వ్యాపించి ఉంది మరియు మీరు ఈ చీకటి మధ్యలో ఉన్నారు. ఈ చీకటి మధ్యలో మీ శరీరం గాలిలాంటి తేలికగా మారి గాభీరతలోకి వెళుతోంది. మీ శరీరం పూర్తిగా తేలికైంది, పూర్తిగా తేలికైంది. శాంతంగా ఉండండి, రిలాక్స్. ఎలాంటి కదలిక చేయకండి, పూర్తిగా శాంతం. మరియు ఒక నిమిషం ఈ చీకటిని చూస్తూ ఉండండి. తరువాత మనం నెమ్మదిగా ఈ ధ్యానం నుండి తిరిగి వస్తాం. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ధ్యానం యొక్క ఇంకా ముందు ఉన్న అనుభవాలను మీరు నేర్చుకోవాలనుకుంటే, ధ్యానం యొక్క ఇది మొదటి స్టెప్పు. ముందు స్టెప్పులు కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే, థర్డ్ ఐని యాక్టివ్ చేయాలనుకుంటే, కుండలినీని జాగృతం చేయాలనుకుంటే, సెవెన్ చక్ర హీలింగ్ నేర్చుకోవాలనుకుంటే, త్రాటక యోగా అభ్యాసం చేయాలనుకుంటే అప్పుడు మా అండుకు చేరండి. ఈ ధ్యానం ద్వారా మీలోని అన్ని నెగటివ్ వైబ్స్ తొలగిపోతాయి. మీకు మరింత గాభీరతలోకి వెళ్ళాలనుకుంటే మా ఛానల్పై వెళ్ళండి. అక్కడ మరిన్ని ధ్యాన వీడియోలు దొరుకుతాయి. అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. ఇప్పుడు మీరందరూ లోతైన లోతైన శ్వాస తీసుకోవడం మొదలు పెట్టండి. పూర్తిగా శాంతం. శరీరంలో కదలికలు సృష్టించండి. రెండు చేతుల్లో కదలిక, రెండు పాదాల్లో కదలిక, రెండు బాజువుల్లో, భుజాల్లో, గొంతులో కదలిక. రెండు చేతులను కళ్ళపై ఉంచండి మరియు నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి. ఇలా మన ఈ రోజు ధ్యానం పూర్తి అవుతుంది. మీకు ఏమి అనుభవం అయినా మాకు కమెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. వీడియోలో నాకు ఏదైనా తప్పు జరిగితే నేను క్షమాపణలు అడుగుతున్నాను. మిగతా వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను మీతో చాలా త్వరగా మరో కొత్త వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు.